హే, మన ఒంగోలులో ఇట్లా ఎక్స్క్లూజివ్గా పెర్ఫ్యూమ్కి అత్తరికి షాప్ ఉందని ఇప్పుడు దాకా నాకు తెలీదు. ఇక్కడ మనకి అరబిక్ కంట్రీస్ నుంచి, దుబాయ్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని మన ఒంగోలు నేటివిటీకి తగ్గట్టుగా ఒక ఎక్స్క్లూజివ్గా ఇట్లా సపరేట్ పెర్ఫ్యూమ్ షాప్ ఉందని నేనే ఆశ్చర్యపోయాను. పెర్ఫ్యూమ్ లవర్స్ ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేసేయండి. మన కంటి ముందున్న 300 రకాల పేర్లు రాసుంటే మీకు నచ్చింది ఇట్లా మన రషీద్ అన్న శాంపిల్ అయితే ఇస్తాడు. మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. మీకు నచ్చిన అత్తర్ని పెర్ఫ్యూమ్ కూడా మార్చిస్తాడు. ఇక్కడ చాలా రకాల పెర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయి. 50 రూపీస్ బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి 8000 వరకు ఒరిజినల్ ఆయిల్ ఒంటె చర్మంతో చేసిన ఈ కుండల్లో నిలవబెడతారనమాట. మనకు మందు భూమిలో ఎంతసేపు ఉంటే క్వాలిటీ పెరిగిద్దో పెర్ఫ్యూమ్స్ కూడా అట్లా స్టోర్ చేసి ఉంటారనమాట. ఇక్కడ పెర్ఫ్యూమ్ బాటిల్స్ అయితే చూస్తేనే కొనాలనిపిస్తుంది భయ్య. నిజంగా కలెక్షన్ అయితే సూపర్ అన్నమాట. ఇక్కడ కాఫీ గింజల్ని గట్టిగా ముక్కుల్లో పెట్టి పీల్చారంటే మీకు ముక్కులు బాగా పనిచేస్తాయి, స్మెల్స్ అన్నీ అర్థమవుతాయి. ఇలాంటి ఊదంటారు కదా, మనకి న్యాచురల్ చెక్కని ఇట్లా హీటర్లో వేస్తే మనకి రూమ్ అంతా భలే ఫ్రెష్గా పాజిటివ్ ఎనర్జీ తోటి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. అడ్రస్ వచ్చి మన ఒంగోలులో రవిప్రియ మాల్ దగ్గరలో పోతురాజు కాలువ దగ్గర జుబేదా చికెన్ పకోడీకి ఆపోజిట్ జుడియో ఉంది కదా, ఆ జుడియోకి పక్కనే వస్తుంది. ఇట్లా అన్నమాట. మసీదుగా ఉందంటే ఎవరేం చెప్తారు. ఇట్లా లోపలికి వెళ్ళంగానే అల్ హమ్దాన్ అనే షాప్ ఉంటుంది. Don't miss భయ్య, సూపర్.